అధికారుల నిర్లక్ష్యం, విలువైన భూములు కబ్జా కబ్జా. జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి చెరువు భూమిని పూర్తిగా కబ్జా చేసి కడీలు వేసి ఫెన్సింగ్ చేసిన సంబంధిత శాఖ అధికారులు కానీ ఇటువైపు కన్నెత్తి చూడలేరు. ఇది నీటి పరివాహక ప్రాంతం ఎంతుందో అంత పూర్తిగా కబ్జాకు గురి అయినా ఫెన్సింగ్ చేసి ఆ యొక్క స్థలాన్ని కబ్జా చేసిన సంబంధిత శాఖ అధికారులు కనుచూపు మేరలో కూడా కనబడకుండా చెరువును సైతం కబ్జా చేశారంటే ఎంత మేరకు ఈరోజు కబ్జాలు అవుతున్నాయో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అదే కాకుండా జాతీయ రహదారి పక్కన నాలుగు కోట్ల రూపాయలకి ఎకరా విలువ ఉన్నటువంటి భూమిని ఎకరాలకు ఎకరాలు ఏ విధంగా అయినా సరే కబ్జా పెట్టాలి, అమ్మాలనే కుట్రతో కబ్జాదారుల ఇష్టారాజ్యంగా చెలరేగిపోయి చివరికి చెరువులను సైతం కబ్జా చేసే దుస్థితి నెలకొంది. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? సంగారెడ్డి జిల్లా కోయిరి మండలం చింతలగట్టి గ్రామంలో చెరువుకు కబ్జాకు గురైంది. ఈ చెరువును గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పూడిక తీసి ఈ ప్రాంతంలో నీటి నిల్వ సుమారు ఆ చెరువు కట్ట నుంచి మెయిన్ రోడ్ వరకు, జాతీయ రహదారి వరకు పుష్కలంగా నీళ్లు నిండే చెరువు ఈ ఎండాకాలంలో నీళ్లు లేకపోవడంతో కబ్జాదారులు అడ్డాగా వేసి ఈ చెరువును కబ్జా చేయడం జరిగింది. దానికి సంబంధించి గ్రామస్తులు మనతో ఉన్నారు. ఇది ఎలా కబ్జాకు గురైందో వారితోనే మాట్లాడదాం మనం.
మేము చిన్ననాటి నుంచి ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు ఈ చెరువుకు పూడిక తీయడానికి అనుమతి ఇచ్చి ఈ చెరువును ఎంత లోతుగా చేశాడు. మరి ఇక్కడ నుంచి నీళ్లు నిండితే మెయిన్ రోడ్ వరకు అంతాయి. మరి గ్రామంలో మరి ఈ ఎండాకాలం రావడంతో ఈ వాటర్ లెవెల్ తగ్గిపోవడం మొత్తము కబ్జాను గురి చేశారు. మరి ఇక్కడ మన తూము వరకు కూడా కబ్జా చేశారు. ఏమైనా ఉంటే తూము వరకు ఉంటుందా? మరి అధికారులు ఎవరైనా మా ఇది తొందరగా స్పందించాలని, ఈ కడీలను తీసేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇరిగేషన్ శాఖ అధికారులతో మీరు మాట్లాడినరా ఈ చెరువు సబ్ కబ్జా విషయమై?
మాట్లాడాము. మరి తను మాట్లాడితే ఎంఆర్ఓ ఆఫీస్కి రమ్మంటుండు, మాకేం తెలియదు అని తను అంటుండు. మరి వాళ్ళకి అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు కూడా మాకు తెలియదు అన్నట్లు సమాచారం నాకు తెలిసింది.
చింతలగట్టు గుండం చెరువు కబ్జాకు గురైంది. మాకు తెలియకుండానే కబ్జా చేసిండ్రు. నేను దాని గురించి ఎంఆర్ఓ గారికి నివేదించడానికి ఒక లెటర్ కూడా ఇస్తే ఆయన తీసుకోలేదు.
నా పై అధికారులకు మా దృష్టికి వచ్చింది. ఇప్పుడు ఎంఆర్ఓ గారి రికార్డు తీసుకొని వాళ్ళు కూడా జాయింట్ సర్వేకు వస్తామని అన్నారు. ఇప్పుడు మా పై అధికారులకు నివేదించి ఎఫ్టీఎల్ ఫిక్స్ చేస్తాం సార్. తొలగిస్తాం, మా పై అధికారులకు చెప్పి తొలగించేస్తాం ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో.
ఈ యొక్క చెరువును కబ్జాకు గురి చేయడమే కాకుండా కట్టకు సమీపాన ఉన్నటువంటి తూము వరకు కూడా ఫినిషింగ్ చేసి కడీలు వాతి ఫినిషింగ్ చేసి తూమును సైతం కబ్జా చేసే పరిస్థితి ఈ ప్రాంతంలో నెలకొన్నది. ఇరిగేషన్ శాఖ అధికారులు నిర్లక్ష్యం మూలంగా చెరువును పూర్తిగా సుమారు ఇరవై ముప్పై ఎకరాల స్థలాన్ని కబ్జాకు గురి అవుతున్నది. ఈ యొక్క చెరువు సుమారు ఇరవై మూడు ఎకరాల ముప్పై మూడు గుంటల భూమి కలిగిన ఈ చెరువు పరివాహక ప్రాంతం పూర్తిగా వర్షం పడ్డ తర్వాత ఈ ప్రాంతంలో సుమారు జాతీయ రహదారి నుంచి కట్ట వరకు పుష్కలంగా నీళ్లు నిలిచి ఈ గ్రామ ఈ పరిసర ప్రాంతాల్లోని భూగర్భ జలాలు, బావులు, బోర్లలో భూగర్భ జలాలు పెరిగి రైతులు వ్యవసాయం చేసుకోవడానికి ఉన్నటువంటి ఈ చెరువును ఎన్నికల కోడ్లో ఉన్నటువంటి అధికారులు బిజీగా ఉన్నారని గ్రహించిన కబ్జాదారులు రాత్రి రాత్రి వచ్చి ఈ ప్రాంతంలో ఉన్న చెరువును పూర్తిగా కబ్జా చేయడమే కాకుండా ఆ చెరువును కబ్జా అంటే ఎంత దారుణం అంటే దానికి సంబంధించిన తూము వరకు కూడా ఈ యొక్క కడిల వాతేసి ఫిన్సింగ్ చేసి తూముకు కనీసం ఒక ఐదు ఆరు మీటర్ల దూరం వరకు ఫిన్సింగ్ చేసిందంటే కబ్జారాయులు ఎంత రెచ్చిపోయి ఈ ప్రాంతాన్ని కబ్జా చేసే ప్రయత్నం చేసిరో ఇటే మనం తెలుసుకోవచ్చు. కాబట్టి సంబంధిత అధికారులు, రెవెన్యూ అండ్ ఇరిగేషన్ శాఖ అధికారులు మాత్రం ఒకరి మీద ఒకరు దోబుచ్చులు ఆట ఆడుతూ దీనికి సరైన సమాధానం ఇవ్వకుండా తప్పించుకుంటున్నారు. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు స్పందించి వెంటనే ఈ యొక్క చెరువును కబ్జాదారుల నుంచి కాపాడి ప్రజలకు ఉపయోగంలో తీసుకురావాలని చెప్పేసి చుట్టుపక్కల గ్రామ ప్రజలు మనతో కోరుతున్నారు.
మరి గత నాలుగు రోజుల నుండి మా గ్రామానికి చెందిన చెరువు అక్రమంగా ఈ కిర్బీ కంపెనీ వాళ్లకు ఎవరైతే ఈ ఇరిగేషన్కు సంబంధించిన ఏఈ గారు రవీందర్ గారు చెప్పిన మాటలలో స్పష్టమైన మాటలు ఎక్కడ కూడా కనబడడం లేదు. వాళ్ళు పూర్తిగా ఆ కిర్బీ కంపెనీకి అమ్మేసి వాళ్ళు బౌండరీస్ వేసి ఇచ్చినట్టే కనిపిస్తూ ఉంది. మరి దీనిపైన మేము గ్రామస్తులమందరం కూడా ఈ పార్టీ ఆ పార్టీ అనే కాకుండా మూకుమ్మడిగా ఒకవేళ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే రెండు రోజుల సమయం ఇచ్చి మొత్తం పూర్తి కడీలు తీసివేసి మేము కలెక్టరేట్ వరకు కానీ ముఖ్యమంత్రి గారి వరకు దగ్గరికి అయినా వెళ్ళి, మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మరి మా చెరువులో పుడిక తీయడం జరిగింది జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పుడిక తీయడం జరిగింది. అది వాస్తవానికి ఆరు ఎకరాల చిల్లర మరి పట్టాలో ఉంటే దాదాపు అది పది ఎకరాల పైనే ఉంది. మరి అది దృష్టిలో పెట్టుకొని వీళ్ళు దాదాపు ఒక ఐదు నుండి ఎనిమిది కోట్ల రూపాయల ఎకరానికి ఉన్న భూమిని వీళ్ళు అంతా కబ్జాకోరులాగా తయారైపోయి అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఒక్కటై ఇది అమ్మివేయడానికి సిద్ధమైనరు. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క అవినీతి అధికారులను వదలకుండా వీళ్ళ భర్తం పడతామని చెప్పేసి గ్రామస్తులమందరం మూకుమ్మడిగా ఉద్యమం చేసి ఆ కడీలు తీసివేసి మేము ఎంతటి పోరాటానికైనా సిద్ధమై వీళ్ళను సస్పెండ్ అయ్యే వరకు, వీళ్ళ ఉద్యోగాలు తీసిప్పించే వరకు వదలమని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాను.
ఈరోజే చింతల్ఘాట్ గుండం చెరువు సమస్య మీ మీడియా ద్వారా నా నోటీస్కి రావడం జరిగింది. మరి దాని యొక్క ఏముంది, మరి ఏం జరిగింది అనేది మా సర్వేయర్ను ఆర్ఐని పంపించి విచారణ చేయించి ఏమన్నా అవకతవకలు ఉంటే దాని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.